చైత్ర, నువ్వేం చెప్పినావు? షేర్ చేసుకుంటా అని చెప్పినావు కదా. నీ చెప్పులు తీసుకొస్తావు. చెల్లికి బాయ్ చెప్పినావా?
ఈ చాక్లెటా? ఇది షేర్ చేయలేదా నువ్వు?
ఇది ఉంది ఇది.
షాప్లో వన్నే కొన్నావంట కదా తాతయ్యతో వెళ్ళి షేర్ చేసుకుంటా అని చెప్పావంట కదా.
ఓయ్, వన్ ఉంది.
వన్ ఉందా? మరి డిఫరెంట్ వన్ తీసుకోవచ్చుగా తారకి. మళ్ళీ వెళ్ళింది తార షాప్కి. హాయ్, టూ తెచ్చావా? ఎవరికి? చైత్రనేమో వన్ తెచ్చింది, తార టూ తెచ్చింది, చూసావా?
అక్కడ ఒకటే ఉంది కాబట్టి వన్ తెచ్చింది అది. రెండు ఉంటే రెండు తెస్తుంది.
ఇక అమ్మమ్మ మనవరాలు కూడా సపోర్ట్ చేస్తున్నావు.
మరి మీరేగా పోయింది, మీరు తీసుకురావాలి కదా, నేను కాదు కదా.